గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అని పొలిటీషియన్స్ తరచూ చెబుతూ ఉంటారు. నిన్న మొన్నటి వరకు కత్తులు దూసుకున్న వారే సడన్ గా చేరువైపోతూ ఉంటారు. అలాగే ఎప్పటి నుంచో మిత్రులుగా ఉన్న వాళ్ళు సడన్ గా శత్రువులుగాను మారిపోతూ ఉంటారు. తాజాగా రేవంత్ రెడ్డి, షర్మిల విషయంలోనూ ఇదే జరిగింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ ఇద్దరు ఒకరిపై ఒకరు చేసుకున్న విమర్శలు అన్నీ ఇన్ని కావు. కానీ సడన్ గా షర్మిల కాంగ్రెస్ కు మద్దతు పలకడంతో శత్రుత్వం కాస్త మిత్రత్వంగా మారిపోయింది. ఇక ఇటీవల ఏకంగా షర్మిల తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నేతగా మారిపోయారు. దీంతో ఇప్పుడు మా షర్మిల అంటూ రేవంత్ రెడ్డి కొత్త పాట పాడుతున్నారు. ఏపీ కాంగ్రెస్ కు షర్మిల ప్రాతినిధ్యం వహిస్తుందని, ఆమెకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతో ఈ దోస్తీ రాజకీయం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా నిలుస్తోంది. ప్రస్తుతం ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి దారుణంగా ఉన్న నేపథ్యంలో షర్మిలతో కలిసి రేవంత్ రెడ్డి కూడా పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తారా అనే అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఏపీలో ఎలా పాగా వేయాలి, ఏ పార్టీని బలహీనం చేస్తే కాంగ్రెస్ బలోపేతమవుతుంది అంటే ముమ్మాటికి వైసీపీ పేరే వినిపిస్తోంది. పేరుకి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కానీ అక్కడ ఉన్నదంతా కాంగ్రెస్ నాయకులే. కాంగ్రెస్ సంప్రదాయ ఓటర్లే వైసీపీకి వెన్నుదన్నుగా ఉన్నారు. అందుకే వైసీపీ పతనమైతే కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని కాంగ్రెస్ పెద్దలు ఆశిస్తున్నారు. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిలకు కాంగ్రెస్ పగ్గాలు అప్పగించనున్నారు. దీంతో వారి మొదటి గురి జగన్ మీదనే పడింది. దానిని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ఒప్పుకున్నారు. కర్ణాటక, తెలంగాణ గెలుపు తర్వాత ఏపీపై ఫోకస్ పెట్టింది. దీనిలో భాగంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన రాజకీయ చదరంగం మొదలు పెట్టినట్లు కనిపిస్తోంది. సీఎంగా నెల రోజుల పాలన పూర్తి చేసుకున్న రేవంత్ తన తొలి అస్త్రాన్ని ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపైనే ఎక్కుపెట్టారు. రాజకీయంగా ఏపీ సీఎం జగన్ పనైపోయింది అంటూ సంచలన కామెంట్స్ చేశారు రేవంత్ రెడ్డి. ఏపీలో కాంగ్రెస్ గెలుపు కోసం తామంతా కృషి చేస్తామన్నారు. రాజకీయంగా తాను షర్మిలకు అండగా ఉంటానన్నారు. అంతేకాదు, తానిచ్చిన పార్టీకి హాజరైన ఎంపీలకు జగన్ టికెట్ ఇవ్వకుంటే వారు కావాలనుకుంటే కాంగ్రెస్ ఇస్తుందన్నారు. షర్మిలమ్మకు చెప్పి తాను టికెట్ ఇప్పిస్తానన్నారు రేవంత్. టీడీపీకి వైసీపీకి ఎన్ని బీఫామ్లున్నాయో తమ పార్టీకి అన్నే ఉన్నాయన్న విషయాన్ని గుర్తు చేశారు రేవంత్ రెడ్డి. నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి కావాలని జగన్ కోరుకుంటున్నారని, తాను మాత్రం రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలనే పట్టుదలతో ఉన్నానని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రిగా కావాలని జగన్ ఆకాంక్షించారని, తాను మాత్రం కేసీఆర్ ను రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తానని చెప్పారు. అంతేకాదు, తాను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తనను అభినందిస్తూ వైఎస్ జగన్ ఓ ఫోన్ కాల్ కూడా చేయలేదన్నారు. రేవంత్ స్టేట్మెంట్ ఇప్పుడు వైసీపీకి గట్టిగానే తగులుతోంది. షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో వైసీపీని ఢీకొడుతుందన్న సంకేతాలు వస్తున్నాయి.
వైఎస్ కుటుంబంలో ఇద్దరు నేతలు ఎన్నికల్లో తలపడితే ఓటు బ్యాంకు చీలుతుందన్న ఆందోళన కనిపిస్తోంది. ఇదే అంశాన్ని ఓ సభలో ఇండైరెక్ట్ గా సీఎం జగన్ సైతం ప్రస్తావించారు. రాజకీయ పొత్తుల కోసం కుటుంబాన్ని చీల్చే ఎత్తులుంటాయన్నారు. ఏదేమైనా ఈ పరిణామాలు మాత్రం వైసీపీకి శరాఘాతంలా మారాయని చెప్పవచ్చు.